కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ అతను-ఆమె-కాలం, బహుమతి కథల మణిహారం GS Lakshmi గారి కథా సంపుటం నుండి మరో కోణం. రచన శ్రీమతి GS Lakshmi, వినిపిస్తున్నది పప్పు భోగారావు.
శ్రీమతి జిఎస్ లక్ష్మి గారివి ఇప్పటి వరకు 200 కథలకు పైగా వివిధ ప్రింటు, అంతర్జాల పత్రికలలో ప్రచురితమయ్యాయి. కొన్ని కథలు ఇంగ్లీషు, కన్నడ, తమిళ భాషలలోకి అనువాదితమై బహుమతులు అందుకున్నాయి. ఆకాశవాణిలో గత 30 ఏళ్ల నుండి వీరు రాసిన కథలు, కవితలు, నాటికలు, పాటలు, ప్రసంగాలు ప్రసారమయ్యాయి. 2018 నుంచి ఇప్పటి వరకు సంచిక అంతర్జాల పత్రికలో కాజాల్లాంటి బాజాలు అనే కాలంలో 140 ఎపిసోడ్స్ రాశారు. వీరు అందుకున్న పురస్కారాలు అతను-ఆమె-కాలం కథల సంపుటికి 2017 సంవత్సరానికి గాను గోవిందరాజు సీతాదేవి సాహిత్య పురస్కారం, భీమన్న సాహితీ నిధి కళానిలయం ద్వారా హైమవతి భీమన్న అందించిన వారి తల్లిదండ్రులు శ్రీమతి కొత్తూరు వెంకటలక్ష్మి, కొత్తూరు సుబ్బయ్య దీక్షితుల పురస్కారం, తెలుగు యూనివర్సిటీ అందించిన మాతృవందనం పురస్కారం, వంశీ ఇంటర్నేషనల్ యద్దనపూడి సులోచనారాణి జాతీయ పురస్కారం, అంతర్జాతీయ గుర్తింపు పొందిన శ్రీశ్రీ కళావేదిక ఉమెన్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు అందుకున్నారు. వివిధ పత్రికలలో ప్రచురించిన 3 నవలలు, 5 కథా సంపుటాలు వచ్చాయి.
అది నగరంలా రూపుదిద్దుకుంటున్న పట్టణం. ఆ పట్టణంలో ఆ పెద్ద మేడ ప్రభుత్వంలో మంచి అధికార పదవి నిర్వహించి రిటైర్ అయిన దక్షిణామూర్తిది. సమయం సాయంత్రం 4 గంటలైంది. దక్షిణామూర్తి తను అప్పటిదాకా రాసుకున్న కాగితాన్ని మరోసారి చూసుకుని సంతృప్తిపడి ఈజీ చైర్లో నెమ్మదిగా వెనక్కి వాలాడు. ఈరోజు కోసం ఎంత శ్రమించాడు, ఎంతమందిని పైరవీ చేయించాడు, ఎంతమంది సవాళ్లను ఎదుర్కొన్నాడు. మొత్తానికి అనుకున్నది సాధించాడు. అందరూ పూజించే దేవతలనే మరో కోణంలో చూపించాడు. ఇది ప్రజాస్వామ్యం కనుక, ఇక్కడ ప్రతి వ్యక్తికి భావ ప్రకటన స్వాతంత్ర్యం ఉంది కనుక ఇప్పటికైనా తన ప్రయత్నం ఫలించింది. ఈరోజు టౌన్ హాల్లో కేంద్ర మంత్రి ఢిల్లీ నుంచి స్వయంగా వచ్చి తనకి సాహిత్యంలో ఎంతో గొప్పదైన ఈ సాహితీ పురస్కారాన్ని అందజేస్తున్నారు. దక్షిణామూర్తి తనకి పురస్కారాన్ని అందజేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాసుకున్న కాగితాన్ని మరోసారి సంతృప్తిగా చూసుకుని టైం చూసుకున్నాడు. అప్పుడే 4 దాటిపోయింది. ఇదేమిటి, సావిత్రి ఇంకా ఇవాళ కాఫీ తేలేదు అనుకుని సావిత్రి కాఫీ అంటూ గుమ్మం వైపు వెళ్ళాడు. తలుపులు వేసి కనిపించాయి. ఇదేమిటి, పట్టపగలు రూమ్ తలుపులు వేసున్నాయి అనుకుని బహుశా బయట చప్పుళ్లతో తను డిస్టర్బ్ కాకుండా ఉండడానికి సావిత్రే వేసుంటుంది అనుకుంటూ మళ్ళీ సావిత్రి కాఫీ అంటూ గట్టిగా పిలిచాడు.
ఎక్కడా బదులు లేదు. తలుపులు తీసుకుని హాల్లోకి వెళ్ళబోయాడు. రాలేదు. అవి బయట నుంచి గడియ పెట్టి ఉన్నాయి. అంటే తను లోపలున్నాడని తెలిసి బయట గడియ వేసిందా సావిత్రి? లేక మరింక ఆలోచించకుండా సావిత్రి, సావిత్రి అని గట్టిగా పిలిచాడు. బయట కిటికీ దగ్గర తల్లి శాంతమ్మ కనిపించింది. అమ్మా, సావిత్రి నేను లేననుకుని బయట గడియ పెట్టేసింది, కాస్త తియ్యి. సావిత్రి పెట్టలేదురా గడియ, నేనే పెట్టాను శాంతమ్మ చెప్పింది శాంతంగా. ఆశ్చర్యపోయాడు. నువ్వా? సరే పోన్లే, నన్ను చూసి ఉండవు, తొందరగా తలుపు తియ్యి, సన్మాన సభకి టైం అవుతోంది. అదెక్కడుందో కాస్త వేడిగా కాఫీ ఇవ్వమను. శాంతమ్మ గడియ తీయలేదు సరికదా, దక్షిణామూర్తి అన్న మాటకి జవాబు చెప్పకుండా వెళ్ళిపోయింది. తెల్లబోయాడతను. సావిత్రి, సావిత్రి గట్టిగా పిలిచాడు. ఈసారి అతని భార్య సావిత్రి కిటికీ దగ్గరకొచ్చింది. సావిత్రి, ఏంటిది? తలుపు తీయి, అవతల టైం అవుతోంది. సావిత్రి నెమ్మదిగా స్థిరంగా చెప్పింది, నేను తీయను. నేనే కాదు, అత్తయ్య గారు కూడా తీయరు. మీరు ఈ సభకి వెళ్ళటం లేదు అంతే. కంగవెర్రులెత్తాయి అతనికి. మీకేమైనా పిచ్చెక్కిందా? అవతల ఢిల్లీ నుంచి మంత్రులు వస్తున్నారు. ఇంత పెద్ద పురస్కారం నా ఊళ్ళో నాకు ఇస్తున్నారు. పిచ్చి వేషాలు మాని తలుపు తీయి. వాళ్ళు తలుపులు తీయరు బావా. అంతేకాదు, ఆ సభ కూడా జరగటం లేదు. కాదు కాదు, జరగనివ్వటం లేదు. అప్పుడే అక్కడికొచ్చిన దక్షిణామూర్తి బావమరిది లక్ష్మీపతి చెప్పాడు. మతిపోయింది దక్షిణామూర్తికి. ఏమిటి? అవును, ఏం పుస్తకం రాసావు బాబా నువ్వు? రోజు నువ్వు పూజించే దేవతల గురించి అలాంటి విపరీతార్థాలు తీయటం నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టు కాదు? ఇందులో మోసమేముంది? ఆ రోజుల్లో ఇంగ్లీష్ చదువు చదువుకుని దొరల దగ్గర ఉద్యోగం చేసేవారు ఇంట్లో వారు చేసుకునే నిత్యకర్మలు మానుకున్నారా? లేదు కదా. ఇది అలాంటిదే. అది ఉద్యోగం బాబా, జీతం తెచ్చుకుని కుటుంబాన్ని పోషించాలి. ఇది అలా కాదే. నువ్వు రాసినట్లు కనుక మనుషులు ఆలోచించడం మొదలు పెడితే అసలు మన సంస్కృతే దెబ్బతింటుంది. వేల సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న మన సంస్కృతిని, ముఖ్యంగా వేరే ఏ మతంలోనూ లేని గొప్ప సంస్కృతిని మట్టిలో కలిపేసినట్టే కదా బావా. మరి కాస్త ధైర్యం చేశాడు లక్ష్మీపతి. ఇప్పుడు ఈ సంస్కృతి ఉండి ఎవరిని ఉద్ధరించిందట? వేదం చదువుకుని బాగుపడ్డవాడిని ఒక్కడిని చూపించు. అదే బావా మన సంస్కృతిలో గొప్పతనం. ఏదైనా జ్ఞానం సంపాదించుకుని తన కుటుంబాన్ని పోషించుకుని తాను గొప్పవాడైపోవాలని మన పెద్దలు ఎప్పుడూ చెప్పలేదు. మన వాళ్ళు ఏం చెప్పినా సమాజం బాగు కోసమే చెప్పారు. ఏమనంటే, నువ్వు సంపాదించిన విద్యా జ్ఞానం వలన నువ్వు గొప్పవాడు అవ్వాలని అనుకోకు, అది తరతరాలకి పంచు. ధనం ముఖ్యం కాదు, జ్ఞానం ముఖ్యం అని. అందుకే ఎన్ని దండయాత్రల్లో నలిగిపోయినా సనాతన ధర్మం ఇంకా ఇలా నిలబడి ఉంది అంటే ఆ జ్ఞాననిధులు తరతరాలుగా నిస్వార్థంగా దానిని కాపాడుకుంటూ వస్తున్నందువలనే.
ఈ రోజుల్లో అసలే మన సంస్కృతి గొప్పతనం చాలామందికి తెలియదు. కాస్తో కూస్తో తెలిసిన వాళ్ళు కూడా నీలాంటి వాళ్ళు రాసే విపరీతార్థాల వలన ఏదో మూల ఉన్న కాస్త విలువ పడిపోయే స్థితికి వచ్చింది. చావమను ఛాందసులను. అసలు మన హిందూ మతం అంతా ఛాందస్వాదమే. బావా, అన్నీ చదువుకున్నవాడివి, నువ్విలా అనడం బాగులేదు. హిందూ మతం అంటూ లేనిదాన్ని చెప్పకు. మనకి వేదాల్లో శాస్త్రాల్లో చెప్పిందంతా హిందూ జీవన విధానం మాత్రమే. అంతటి ఛాందసులే కనుక మన హిందువులైతే షిరిడీ సాయిబాబాని దేవుడిగా కొలుస్తారా? ఒక మంచి ప్రవర్తన కలిగిన మనిషి ఏ మతం వాడైనా పూజింపదగ్గవాడే అని మన హిందూ ధర్మం చెబుతూ ఉంటే వాళ్ళని ఛాందసులంటావేంటి? గుడ్డిగా ఏవో నాలుగు మాటలు చెప్పి అవే పాటించి తీరాలనే వాళ్ళలాంటి వాళ్ళం కాదు మనం. చూడు, నలుగురిలో పేరు రావాలంటే కొత్త విషయం ఏదైనా చెప్పాలి. మనం ఇప్పుడు కొత్త విషయం ఎక్కడ ఆలోచించగలం? అందుకే పాత విషయాన్నే కొత్త కోణంలో చెప్పాలి. ఆ విషయం కూడా అందరికీ బాగా తెలిసినదై ఉండాలి. అందుకనే మనం రోజు పూజించే పురాణాల్లోని దేవతలను మరో కోణంలో చూపించాను. చూడు రెస్పాన్స్ ఎంత బాగుందో. కానీ ఇది చదివిన వాళ్ళు ఊరుకుంటారంటావా? ఊరుకోపోతే ఊరేసుకోమను. వాళ్ళు ఊరేసుకోరు, నీ ఇంటి మీదకి వస్తారు, కాసుకో. ఏడిశారు మన వాళ్ళలో అంత ఐకమత్యం ఎక్కడ ఏడిచింది? కేళనగా నవ్వాడు దక్షిణామూర్తి. బావా, పొరపాటు పడుతున్నావు. ఇలాంటి పనుల వల్ల అందరూ లోపల లోపల ఉడికిపోతున్నారు. ఎప్పుడో ఉప్పెనలాగా మీద పడతారు. అయినా ఊరి వాళ్ళ దాకా ఎందుకు? నిన్నిప్పుడు ఈ గదిలో పెట్టి బంధించింది నీ తల్లి, నీ భార్యే. ముందు వాళ్ళకి సమాధానం చెప్పుకో, నిలదీశాడు లక్ష్మీపతి. తల్లివైపు చూశాడతను. దుర్గామాతలా కనిపించింది అతని కళ్ళకామె. నువ్వు సంస్కృతాంధ్రాల్లో అంత పండితుడివే, మనం రోజూ పూజించే దేవతలపై ఇలాంటి విపరీతార్థాలు ఎలా తీసావురా? అమ్మా, నిన్న ఆ పుస్తకాలు ఎవడు చదవమన్నాడు? మనం ఇంట్లో చేసుకునేవన్నీ మన నమ్మకాలు బట్టి ఉంటాయి. బయట ప్రపంచం చూడు ఎంత మారిపోతుందో. దానికి తగ్గట్టు మనం బయట వేషం వేయకపోతే ఈ అవార్డులు గట్రా ఏముండవు. బయట వాళ్ళకి చెప్పేవి వేరే ఉంటాయి, మన నమ్మకాలు వేరే ఉంటాయి. దేనికదే. పండితులైన వారు సమాజానికి హితమైన రచనలు చేయాలంటారే, మరి మీరు అందరూ అసహ్యించుకునే రచన ఎందుకు చేశారు? సూటిగా ప్రశ్నించింది భార్య సావిత్రి. మీ అర్థం లేని ప్రశ్నలకు నేనేం జవాబు ఇవ్వక్కర్లేదు, కానీ ముందు తలుపు తీయండి, అవతల పెద్ద మనుషులు వచ్చేసి ఉంటారు, గింజుకున్నాడు దక్షిణామూర్తి. నవ్వాడు లక్ష్మీపతి. బావా, అక్కడ ఏ పెద్ద మనుషులు లేరు. జనాలు ఎవరిని ఊళ్ళోకి అడుగు పెట్టనివ్వలేదు. పెట్టిన వాళ్ళని కూడా గెస్ట్ హౌస్ నుంచి బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేసేశారు. టౌన్ హాల్లో కుర్చీలు విరగ్గొట్టారు, తెరలు చించేశారు, అంతా అల్లకల్లోలం చేసేశారు. అంతేకాదు, ఊళ్ళో సభకొచ్చే పెద్ద మనుషులు కూడా రాకుండా చేశారు. ఏడిశారు, నాకు చేసే సన్మానం చూడలేకపోతే రావడం మానేయ్యి, అంతేగాని వెధవ కబుర్లు చెప్పకో. కావాలంటే నువ్వే ఫోన్ చేసి చూసుకో బావా.
సవాల్ చేశాడు లక్ష్మీపతి. ఫోన్ ఎత్తి చైన్ ఇంటికి ఫోన్ చేశాడు. ఎవరూ ఎత్తలేదు. సభకి అధ్యక్షత వహించే ఆ ఊరి పెద్ద మనుషుల్లో ఒకరే రామలింగేశ్వరరావు గారికి ఫోన్ చేశాడు. వాళ్ళ అబ్బాయి ఎత్తాడు ఫోన్. మీ నాన్నగారు సభకి బయలుదేరారా అడిగాడు. మా నాన్నగారు ఊళ్ళో లేరండి. ఆశ్చర్యపోయాడు. అదేమిటి, ఇవాళ సన్మాన సభ ఉంది కదా, మీ నాన్నగారే కదా సభకు అధ్యక్షులు? ఏమోనండి, నాకేమీ తెలీదు. అరగంట క్రితమే అర్జెంటు పనుందని పక్కూళ్ళో ఉన్న మా బాబాయ్ గారింటికి వెళ్ళారు. అవతల ఫోన్ పెట్టేసిన శబ్దం వినిపించింది. వెంటనే ఆ సభలో మాట్లాడే ఇంకో పెద్ద మనిషికి ఫోన్ కలపబోయాడు దక్షిణామూర్తి. లక్ష్మీపతి అతన్ని ఆపి, ఇంకెవరికి చేసినా ఎవరూ ఫోన్ తీయరు బావా, వీళ్ళైతే ఊర్లోంచే పారిపోయారు, ఇంకొంతమంది ఇంట్లో ఉండి కూడా లేరని చెప్పిస్తారు చూడు. అదే ఎందుకని? గట్టిగా అరిచాడు దక్షిణామూర్తి. ఎందుకంటే నువ్వు రాసిన పుస్తకం ప్రభావం మరి, వెక్కిరింతగా అన్నాడు లక్ష్మీపతి. ఉరిమి చూశాడు దక్షిణామూర్తి. ఎవరు ఎవరిదంతా చేస్తున్నది? కోపంగా అడిగాడు దక్షిణామూర్తి. ఆవేశంతో ఊగిపోయాడు లక్ష్మీపతి. నువ్వు ఎందుకు పనికిరారంటున్న వాళ్లే బావా, ఐకమత్యం లేదని నువ్వు ఎద్దేవా చేసిన వాళ్లే, మన సంస్కృతిని పూర్తిగా నమ్మిన వాళ్ళు, ఆ సంస్కృతిని తూచా తప్పకుండా ఆచరిస్తున్న వాళ్ళు, అలా ఆచరిస్తున్న వారిని ఆరాధిస్తున్న వాళ్ళు, ఇంట్లో చేసేదే బయట చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ ఈరోజు ఒక్కటయ్యారు. ఏళ్ల తరబడి రాజుకుంటున్న నిప్పు ఇవాళ భగ్గుమంది. ఎంతకాలం ఊరుకుంటారు? ప్రతివాడికి వాడి టైం ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. ఇప్పుడు వీళ్ళ టైం వచ్చింది. ఈ ఊరి వాళ్లే కాదు, ఈ జిల్లా మొత్తం నుంచి మనుషులు వచ్చారు. బాబా, ఇప్పుడు ఇంకాసేపట్లోనూ నీ ఇంటి మీదకి వస్తారు. వాళ్ళకి క్షమాపణ చెప్పి ఇంకా ఇలాంటి పుస్తకాలు రాయనని ప్రమాణం చెయ్యి, బ్రతికిపోతావు. నేనా? అవునురా అబ్బాయి, నా మాట విను, లక్ష్మీపతి చెప్పినట్టు చెయ్యి. ఆ రావుడు నిన్ను కాచుకుంటాడురా. నేనిప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను. ఆవేశంగా ఫోన్ వైపు నడుస్తున్న దక్షిణామూర్తి బయట నుంచి గట్టిగా కేకలు వినిపిస్తే కిటికీలోంచి చూశాడు. బయట మహాసముద్రం ఉరికి వస్తోందా అన్నట్లుగా కనిపించింది ఆ జనసముద్రం దక్షిణామూర్తి కళ్ళకి. ఆమడ దూరంలో ఉన్న నాలుగు వీధుల కూడలలో గుమికూడుతున్న ఆ జనం ఎప్పుడైనా కట్లు తెంచుకుని మీద పడేంత పోటు మీద ఉన్నట్టున్నారు. ఇంకా ఇంకా అటూ ఇటూ జనాలు వచ్చి ఆ సంద్రానికి చేరుతూనే ఉన్నారు. చేత్తో పట్టుకున్న కర్రలను పైకి ఎగరేసి పట్టుకుంటూ Jai Sreeram అని కేకలు పెడుతూ ముందు కురుకుతున్న వాళ్ళను చూస్తూ ఉంటే నోట మాట రాలేదు దక్షిణామూర్తికి. తల్లిని భార్యని చూస్తూ గట్టిగా అరిచాడతను, తలుపులు తీయండారా. వాళ్ళు తీయరు బావా, ఇది వారిలోని మరో కోణం. లక్ష్మీపతి నవ్వాడు. మరింక దిక్కుతోచక పూజగది వైపు తిరిగి ఆ శ్రీరామచంద్రుని శరణు కోరుదామనుకునేంతలోనే గేట్లు తోసుకుని ఇంట్లో ప్రవేశించిందా జనసముద్రం.
మీరింతవరకు మరో కోణం కథ విన్నారు. రచన శ్రీమతి జిఎస్ లక్ష్మి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్రభూమి ఆదివారం 2015 సంవత్సరం జనవరి 11వ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.